నమస్తే, welcome to NVTV 24×7 news channel. Telugu Desam ప్రభుత్వంలోనే విద్యకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేశారని టిడిపి మండల ఇన్ఛార్జ్ యనమల మదన్ మోహన్ ఎస్ఐ రవీంద్రబాబు పేర్కొన్నారు. గురువారం నాడు రవాణా, యువజన మరియు క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు అతని సోదరుడు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి సూచనల మేరకు లక్కిరెడ్డిపల్లి మండలంలోని కస్తూర్బా గురుకుల పాఠశాల, జిల్లా పరిషత్ బాలుర బాలికల ఉన్నత పాఠశాల, సాంఘిక సంక్షేమ శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఏపీ మోడల్ స్కూల్లో నిర్వహించిన మెగా తల్లిదండ్రుల సమావేశంకి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముందుగా ఏపీ మోడల్ స్కూల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు మొక్కలు నాటి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో తల్లికి వందనం కార్యక్రమం విజయవంతమైంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమంది పిల్లలకు తల్లికి వందనం పథకం వర్తించిందని, అలాగే ప్రతి వృద్ధునికి, వికలాంగులకు, ఒంటరి మహిళలకు పెన్షన్ 4000 రూపాయలు ఇచ్చి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం టిడిపి అని, అలాగే ఉచిత గ్యాస్ కనెక్షన్ అన్ని పథకాలు ఇచ్చి ఏడాదిలోనే సూపర్ పరిపాలన అనిపించుకున్నారు.
బాగా చదువుకో. ఉంది మేడం, ఒక నిమిషం. నేను దీనికి ఒక చెప్తా, ఒక సొల్యూషన్ ఏంటంటే, తల్లి తండ్రి నిరక్షరాస్యులు లేనప్పుడు నాయన ఏం చెప్పినారు స్కూల్లో, నోట్స్ తీసుకో, ఏం రాసుకుంటావా, ఏమి హోంవర్క్ ఇచ్చారా లేదా అని గమనించండి. అవి చేస్తా అంటారు. మ్యూజికల్ చైర్స్ కూడా ఉంటాయి. ఈ కార్యక్రమాలు కూడా పాల్గొనండి. అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. తర్వాత లాస్ట్ ఇయర్ ఫస్ట్ మార్కులు వచ్చినటువంటి బాలాజీ అనే విద్యార్థికి ఒకసారి లేచి నిలబడి ప్రతిజ్ఞ చేస్తాము. జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల లక్కిరెడ్డిపల్లె పాఠశాల విద్యార్థి తల్లి తండ్రి అయిన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరము వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకము కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామముగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరము పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసము వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసము పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఇంకా కూర్చోండి మా తల్లిదండ్రులందరూ.